జైశ్రీ దాదాజీ. బర్ఫానీ దాదాజీ మహారాజ్ గురించి రంజిత్ కుమార్ ముజుందార్కు మొదట ఒక యువ సాధక మిత్రుడి ద్వారా తెలిసింది. ఆ మిత్రుడు బర్ఫానీ దాదాజీ వయసు 216 సంవత్సరాలు అని చెప్పాడు. ఈ అనుభవం 2008 నాటిది. ఇలాంటి ఉత్కంఠభరితమైన, నమ్మశక్యం కాని వార్త విని రంజిత్ కుమార్ ఆశ్చర్యపోయారు. దాదాజీ జననం 1792 ఆంగ్ల సంవత్సరం దీపావళి రోజున జరిగింది. ఆయనే కాయకల్పయోగి బ్రహ్మర్షి బర్ఫానీ దాదాజీ మహారాజ్. మనకు కనీసం ఇద్దరు దీర్ఘాయుష్కులైన మహానుభావుల గురించి తెలుసు. ఒకరు కాశీలో చలంత శివుడుగా పిలువబడే శ్రీశ్రీ త్రైలంగస్వామి, మరొకరు ఈ బంగ్లాదేశ్కు చెందిన మహానుభావుడు శ్రీశ్రీ లోకనాథ్ బ్రహ్మచారి. శ్రీశ్రీ త్రైలంగస్వామి 1607వ సంవత్సరంలో దక్షిణ భారతదేశంలోని ఒక ధార్మిక కుటుంబంలో జన్మించారు. 1887లో ఆయన కాశీలో స్వచ్ఛందంగా తమ శరీరాన్ని విడిచిపెట్టారు. శ్రీశ్రీ త్రైలంగస్వామి రాక తర్వాత 123 సంవత్సరాలకు లోకనాథ్ బ్రహ్మచారి 1730లో బంగ్లాదేశ్లోని ఒక మారుమూల గ్రామంలో జన్మించారు. 1890 ఆంగ్ల సంవత్సరంలో 160 సంవత్సరాల వయసులో ఆయన బ్రహ్మలీనమయ్యారు. ఈ సమాచారాన్ని మనం వివిధ ధార్మిక గ్రంథాల నుండి పొందుతాము. వీరిలో ఎవరినీ మనం సజీవంగా చూడలేదు. వారి జీవితాలపై వ్రాసిన పుస్తకాల నుండి మనకు తెలిసింది. బర్ఫానీ దాదాజీ మహారాజ్ విషయంలో నాకు పదే పదే ఒకే విషయం గుర్తుకొస్తోంది. వారి ఈ సుదీర్ఘ పవిత్ర జీవితంలోని ప్రతి కోణం ఇంకా పూర్తిగా బయటపడలేదు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో. ఇలాంటి ఒక మహాసాధకుడి పూర్తి జీవిత సమాచారం ఈ రోజుకి ఎవరికి పూర్తిగా తెలియదని కూడా నాకు అనిపిస్తోంది. అందుకే అవకాశం లభిస్తే ఈ మహాయోగి గురించి వీలైనంత తెలుసుకోవడానికి ప్రయత్నిస్తానని మనసులో గట్టిగా నిశ్చయించుకున్నాను. నేను తనువు, మనస్సు, వాక్కుతో శ్రీగురువును ఆరాధించడం ప్రారంభించాను. శ్రీమద్భగవద్గీతలోని 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలో భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు: అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరంభావం అజానంతో మమ భూతమహేశ్వరం. అంటే అవతారరూపి అయిన గురువును ఎవరు తెలుసుకోగలరు? మనం మూర్ఖులమే. గురువు స్వయంగా దయచూపితేనే ఈ జగత్తు రహస్యం ఎలా తెలుస్తుందో అలాగే గురువును కూడా అర్థం చేసుకోగలం. ఈ దృఢమైన నమ్మకంతో, ఏకాగ్ర చిత్తంతో శ్రీగురు భగవానుణ్ణి స్మరించడం మొదలుపెట్టాను.
త్వరలో అమర్కంటక్కు వెళ్లి బర్ఫానీ దాదాజీ మహారాజ్ దర్శనం చేసుకుని ధన్యత పొందాలని నా మనసు ఏకాగ్రంగా కోరుకుంటోంది. శ్రీగురువు మరియు బాబాజీ మహారాజ్ దయతో నేను అమర్కంటక్ వెళ్ళగలిగితే, బర్ఫానీ దాదాజీ మహారాజ్ దర్శనం చేసుకోగలిగితే, నా మనస్సులోని జిజ్ఞాసను శాంతింపజేయడానికి వారి పవిత్ర పాదాల వద్ద కొన్ని ప్రత్యేక ప్రశ్నలను ఉంచుతాను. దీనితో పాటు వారి మౌన సాధనా జీవన కథను కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. గురువు దయవల్ల గత 40 సంవత్సరాలలో నాకు భారతదేశంలోని, ముఖ్యంగా హిమాలయాల్లోని అనేక ఉన్నత స్థాయి మహాపురుషులతో సన్నిహిత సాంగత్యాన్ని పొందే అవకాశం లభించింది. నేను వారి సాధనా మార్గాల గురించి అనేక విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించాను. కొన్ని చోట్ల సమాధానం లభించింది, కొన్ని చోట్ల లభించలేదు. సమాధానం లభించనప్పుడు నేను నిరాశపడలేదు. దానివల్ల నా చరైవేతి అంటే ముందుకు సాగిపోవడం ఆగలేదు. బర్ఫానీ దాదాజీ మహారాజ్ అనుమతి లేనిదే అమర్కంటక్ ఆశ్రమంలో దర్శనం లభించదు అని నేను విన్నాను. ఈ విషయం నన్ను మరింత ప్రేరేపించింది. అందుకే తీవ్ర జిజ్ఞాసతో ఒక సాయంత్రం నా యువ సాధక మిత్రుడి ఇంటికి వెళ్ళాను. ఈ విషయంలో అతను నాకు సహాయం చేయగలడని ఆశించాను. మిత్రుడి తల్లిదండ్రుల నుండి బర్ఫానీ దాదాజీ దర్శనం, వారి అతీంద్రియ శక్తుల వివరణాత్మక వర్ణన విని, అలాంటి మహాసాధకుణ్ణి త్వరగా నా కళ్లతో చూడాలనే నా కోరిక మరింత బలపడింది. వారి గురించి విన్న సంఘటనల నిజం తెలుసుకోవాలనే ఆకాంక్ష పెరిగింది. ఈ కోరికను నేను మిత్రుడి తండ్రికి చెప్పాను. ఆయన నా కోరికను అర్థం చేసుకుని అనూప్పూర్ జిల్లాలో ఉంటున్న బర్ఫానీ మహారాజ్ శిష్యుడు శ్రీ నారాయణ్ చంద్ర ముఖర్జీకి ఫోన్ చేసి నా కోరికను తెలిపారు. ఆ సజ్జనుడు చాలా సంవత్సరాలుగా ఉద్యోగరీత్యా అనూప్పూర్లో ఉంటున్నారు. భార్యాభర్తలిద్దరూ బర్ఫానీ దాదాజీ మహారాజ్ నుండి మంత్రదీక్ష తీసుకున్నారు. నా అభ్యర్థన విని వారు తమ గురువుగారు ఎప్పుడూ ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఉండరు. వారు ఉత్తర, మధ్య భారతదేశంలోని వివిధ ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటారు. వారు ఎప్పుడు ఎక్కడ ఎన్ని రోజులుంటారో ఎవరికీ సరిగ్గా తెలియదు. కాని వారు ఎక్కడ ఉన్నా శివరాత్రికి 10-12 రోజుల ముందు అమర్కంటక్ ఆశ్రమానికి ఖచ్చితంగా వస్తారు. అప్పుడు నారాయణ్ బాబు సమయం చూసి దాదాజీ అనుమతి తీసుకుని నాకు తెలియజేస్తాను అన్నారు. నారాయణ్ బాబు మాటలు విన్న తర్వాత నాకు కాస్త ఊరట కలిగింది. కాని నారాయణ్ బాబుతో ఫోన్లో మాట్లాడటం ముగిసిన తర్వాత నా మిత్రుడి తండ్రి ఒక విషయం గురించి చెప్పారు. నేను ఏ ఉద్దేశంతో అమర్కంటకు వెళ్లాలనుకుంటున్నానో శివరాత్రి సమయంలో వెళ్లడం బహుశా సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో ఆశ్రమంలోకి వివిధ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో బర్ఫానీ దాదాజీ మహారాజ్ శిష్యులు, భక్తులు వస్తారు. అలాంటి పరిస్థితుల్లో వారితో ఏకాంతంగా మాట్లాడటం చాలా కష్టమవుతుంది. సమయం ఉంది కదా, మరోసారి వెళ్ళొచ్చు అని ఆయన అన్నారు. నిరాశగా ఆ రోజు ఇంటికి తిరిగి వచ్చేశాను. నా మనసు మాత్రం అమర్కంటక్లోనే ఉండిపోయింది.
ఇప్పుడే వెళ్ళాలి అనిపించింది. కాని విగ్రహం లేని ఆలయానికి వెళ్ళి లాభం ఏమిటి? ఇంటికి తిరిగి వచ్చి ఎప్పటిలాగే అర్ధరాత్రి స్నానాధికాలు ముగించుకుని శ్రీగురువు మరియు మహా అవతార్ బాబాజీ మహారాజ్ చిత్రపటాలను ఎదురుగా పెట్టుకుని మహాగురువులను ప్రార్థించటం మొదలుపెట్టాను. నేను త్రైలంగస్వామిని, లోకనాథ్ బ్రహ్మచారి వంటి కాలాతీత మహానుభావులను చూడలేదు. మీ అపార కృప వల్ల నాకు మరో కాలాతీత మహానుభావుడి గురించి తెలిసింది.
అయితే వారిని చేరుకోవడానికి చాలా అడ్డంకులున్నాయి. దయచేసి ఈ అడ్డంకులను తొలగించి నా ప్రయాణాన్ని సులభతరం చేయండి.
మొదటి రాత్రి, రెండవ రాత్రి, మూడవ రాత్రి గడిచిపోయాయి. తెల్లవారుఝామున నిద్రలేచే ముందు నేను నా గురువులైన శ్రీగురువును మరియు బాబాజీ మహారాజ్ను శయనింపజేసి నేను నిద్రపోవడానికి వెళ్లేవాడిని. ప్రతిరోజు ఇష్టనామం జపం చేస్తూ నిద్రపోతున్నాను కాబట్టి తప్పకుండా నాకు కలలో ఆజ్ఞ వస్తుంది అని మనసులో అనుకునేవాడిని. కాని ఉదయం లేచినప్పుడు ఎలాంటి కల రాలేదని అర్థమయ్యేది. నాకు తీవ్రమైన మానసిక వేదన కలిగేది. నా జీవితంలో శ్రీగురువు కృప వల్ల నాకు అనేక సంఘటనలు ముందే తెలిసేవి. ఈ విషయంలో కూడా నేను అలాగే అనుకున్నాను. కాని ఈసారి అది మృగతృష్ణ మాత్రమేనని నాకు మనస్ఫూర్తిగా అర్థమయింది. 10 రోజులు గడిచిపోయాయి. నా ప్రార్థనకు ఎలాంటి ఫలితం దక్కలేదు. నాకు గుర్తుంది, జనవరి 4, 2008 రాత్రి సుమారు 2 గంటల సమయం. ఎప్పటిలాగే స్నానాధికాలు ముగించుకుని నేను నా ఇద్దరు గురుమహారాజుల చిత్రపటాల ముందు కూర్చున్నాను. అమర్కంటక్ వెళ్లడానికి అనుమతి కోరేందుకు ఇదే చివరి రాత్రి అని మనసులోనే నిశ్చయించుకున్నాను. బహుశా నేను వెళ్లడం వారికి ఇష్టం లేదేమో, అందుకే నాకు అనుమతి లభించటం లేదని భావించాను. ఆ రాత్రి నేను ఏకాగ్ర మనస్సుతో ప్రార్థిస్తున్నాను. చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. నాకు ఆస్టియోపోరోసిస్ ఉంది కాబట్టి నేలపై కూర్చుని పూజ చేయలేను. స్టూలుపై కూర్చుని పూజ చేస్తాను. అలాంటి స్థితిలో నా ఇద్దరు గురుమహారాజుల పాదాల వద్ద హృదయపూర్వకంగా చివరి ప్రార్థన చేస్తున్నాను. నా శరీరం ఒక కుదుపుతో వణికింది. నా శరీరం క్రమంగా మొద్దుబాడుతున్నదని నేను అర్థం చేసుకోగలిగాను. ఎంతటి తేలికైన అనుభూతి! నేను అనే భావం ఇప్పుడు నాలో లేదు. ఆ సమయంలో నా శారీరక మానసిక స్థితిని నేను వర్ణించలేను. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, నేను ప్రతిరాత్రి నా ఇద్దరు గురుమహారాజులలో ధ్యానించే స్టూలుపైనే కూర్చున్నాను అనే స్పృహ కూడా, నేను కోల్పోతున్నాననే స్పృహ కూడా నాకు లేదు. యోగులు, బ్రహ్మర్షులు అంటారు, చంచలతానికి మరో పేరు మనస్సు. ఈ చంచలమైన మనస్సును కఠోర సాధన ద్వారా వశపరుచుకోవాలి. చాలాసేపటి తర్వాత నాకు అనిపించింది, ఏదో బ్రహ్మముహూర్తంలోని అమృతమయ స్పర్శతో కొన్ని క్షణాలపాటు నా హృదయం, మనస్సు, శరీరం మొదలైన అన్ని ఇంద్రియాలు స్తంభించి ఏకమయ్యాయి. దీనినే ట్రాన్స్ అంటారా? నాకు తెలియదు.
యోగులు, మహాయోగులు ఇలాంటి స్థితిని చక్కగా వివరించగలరు. నేను యోగిని కాదు, నిష్ఠగల సర్వత్యాగి సాధకుడిని కాదు. నేను పరివ్రాజకాచార్యవర్ శ్రీ దుర్గాప్రసన్న పరమహంసదేవ్ యొక్క శిష్యుడిని మాత్రమే. అయితే వారి అమృతమయ వాణిని వీలైనంతవరకు స్మరించడం, మననం చేయడం, చింతన చేయడం, ధ్యానం చేయడం చేస్తాను. దాని కారణంగానే శ్రీగురువు అపార కృపతో మృత్యుంజయ అవతార్ బాబాజీ మహారాజ్ దర్శనం, వారి సాన్నిధ్యం పొందే దుర్లభ భాగ్యం నాకు లభించిందని నేను గట్టిగా నమ్ముతాను. సుమారు 3 గంటలు అయింది. బహుశా నా అంతఃకరణ నుండి మహా అవతార్ బాబాజీ మహారాజ్ నాకు ఆదేశిస్తున్నట్లు అనిపించింది. నువ్వు అమర్కంటక్ వెళ్ళాలి, బర్ఫానీ దాదాజీ మహారాజ్ గురించి వ్రాయాలి, ధర్మపరాయణులైన ప్రజలకు నా ప్రియమైన సాధకుడి గురించి తెలియజేయాలి. ఈ దైవీయ ఆదేశాన్ని విని నేను ఉలిక్కిపడ్డాను. క్రమంగా బాహ్యజ్ఞానం తిరిగి వచ్చింది. నేను నా సాధారణ స్థితికి తిరిగి వచ్చాను. మిగిలిన రాత్రి నిద్రపట్టే వరకు మనస్సులో ఇదే ఆలోచన. నిజంగా బాబాజీ మహారాజ్ నాకు ఆజ్ఞ ఇచ్చారా? లేక ఇది నా మనసులో కలిగిన భ్రమనా? చాలా రోజుల నుండి బర్ఫానీ దాదాజీ మహారాజ్ గురించి, వారి దర్శనం గురించి లోతుగా ఆలోచిస్తున్నాను. బహుశా అందుకేనేమో. అలాంటి సంఘటన ఏదైనా జరిగిందా? ఒకే విషయంపై లోతుగా ఆలోచిస్తే అది మనస్సులో ప్రతిబింబిస్తుంది. దానిలో ఎక్కువ భాగం కలల్లో కనిపిస్తుంది.
శాస్త్రవేత్తల ప్రకారం దీనిని మతిభ్రమ, హెలూసినేషన్ అంటారు. నాక్కూడా అదే జరిగిందా? నేను ఈ విషయాలు ఎవరికీ చెప్పలేకపోతున్నాను. అవిశ్వాసులు దీనిని మోసమంటారు. విశ్వాసులు నన్నే సాధువుగానూ యోగిగానో భావించవచ్చు. నేను గృహస్థుణ్ణి కదా. మనస్సులోని మాటలను మనసులోనే ఉంచుకుని మనసుతో ప్రాణంతో నా ఇద్దరు ఆరాధ్య దైవాలు శ్రీగురు మహారాజ్ మరియు బాబాజీ మహారాజ్లను స్మరించడం ప్రారంభించాను. నేను మీ శరణంలో ఉన్నాను. ఈ గందరగోళ నుండి నన్ను విముక్తి చేసి సరైన మార్గం చూపండి. నాకు బృహదారణ్యక ఉపనిషత్తులోని ఓ ప్రసిద్ధ శ్లోకం గుర్తుకొచ్చింది. అక్కడ భక్తుడు తన ఆర్తితో వేడుకుంటున్నాడు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. హే పరమగురు పరమాత్మ, మీరు నన్ను అసత్ మార్గం నుండి, అంటే తప్పుదోవ పట్టకుండా సత్మార్గం వైపు నడిపించండి. అవిద్య అనే అంధకారం నుండి నన్ను విముక్తి చేసి నా ముందు విద్యారూపి సూర్యుణ్ణి ప్రకాశింపచేయండి. మృత్యువు రోగాల నుండి నన్ను దూరంగా ఉంచి మోక్షానందమనే అమృతాన్ని ప్రసాదించండి. నా గుర్తు ఫిబ్రవరి 4, 2008 మధ్యాహ్నం నేను పూజలో కూర్చుని ఉండగా అమర్కంటక్ నుండి నారాయణ్ బాబు ఫోన్ చేశారు. ఆయన మాట్లాడుతూ బర్ఫానీ దాదాజీ మహారాజ్ ఈ నెల 11వ తారీఖున అమర్కంటకు వస్తున్నారని చెప్పారు. నారాయణ్ బాబుతో నా గురించి దాదాజీ మాట్లాడారట. నా మాటలు విని నవ్వి నారాయణ్ బాబుతో అతన్ని 12వ తారీఖున అమర్కంటక్ రమ్మని చెప్పు అన్నారట.
నారాయణ్ బాబు మాటలు వినగానే నా ఒళ్లంతా ఒక సిహరణ, అంటే ఒక రకమైన అనుభూతి పరుగులెత్తింది. ఆ మగత నుండి, అంటే సగం నిద్ర సగం మెలకువ స్థితి నుండి వాస్తవంలోకి తిరిగి వచ్చి నేనడిగాను, ఈరోజు ఫిబ్రవరి 4 మధ్యాహ్నం. నాకు ఫిబ్రవరి 11వ తారీఖుకు కన్ఫర్మ్ టికెట్ దొరుకుతుందా? దొరకదని నాకనిపిస్తుంది. సమాధానంగా నారాయణ్ బాబు చాలా నమ్మకంతో ఇలా అన్నారు. గురుదేవ్ మిమ్మల్ని 12వ తారీఖున అమర్కంటక్ రమ్మని చెప్పినప్పుడు రైలు టికెట్ గురించి ఆలోచించకండి. మీరు 12వ తారీఖునే వస్తున్నారు. ఇదొక రహస్యమైన ఆదేశం. తదుపరి భాగంలో కొనసాగుతోంది. ఈ కథలోని తదుపరి భాగాలు తెలుసుకోవాలంటే దయచేసి లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ దాదాజీ.